ఒక పురుషుడు నీకు మెసేజ్ పెట్టాడు, దేవునికి అంగీకారమైన వ్యక్తి కాదు, అంగీకారమైన సంబంధం కాదు. అసలు నీకు వివాహమైంది, పరపురుషుడు నీకేంటి సమయం మెసేజ్లు పర్సనల్గా? అందగాడండి, డబ్బున్నవాడండి, పేరు ప్రఖ్యాతలు కలిగిన వాడండి. నేను నా భార్య మొన్న ఒక విషయం తెలుసుకుని పిచ్చి పట్టేసింది నాకైతే. ఒక వ్యక్తి, అఫ్కోర్స్ అన్యులే, ఇంకా అట్లా ఉండగా ఎట్లా ఉంటారు, స్కూల్లో ఒక అమ్మ మీద క్రష్ అంట. ఆయన పెద్ద ధనవంతుడు కొడుకు, గొప్ప ధనవంతుడు. ఇప్పుడు ఈయన పెద్దోడు, ఒక 32 సంవత్సరాలు 33 సంవత్సరాలు. ఆ స్త్రీకి వివాహం అయిపోయింది, పిల్లలు ఉన్నారు, ఏదో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఈయన? ఆ CEO post వచ్చిన తర్వాత ఆ చైల్డ్హుడ్ క్రష్ దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు ఆమె దగ్గర సమయం గడుపుతాడు. పెద్ద CEO ఈ హైదరాబాద్ పట్ల, ఆమెతోనే సమయం గడుపుతాడు. బహుమానాలు, ఆమె పిల్లలకి బహుమానాలు తెస్తాడు. ఈయన దుబాయ్కి వెళ్తే ఓ బహుమానాలు వచ్చేస్తాయి, కార్లు కార్లు నిండి. నేను అడిగాను నా భార్యని, how is that man, the husband is tolerating this? How is he tolerating this? How is he tolerating? ఎలా రోషం లేదా? లేకపోతే అమ్ముడిపోయాడా? దేనికి అమ్ముడిపోయాడు? ఆయన బహుమానం ఇచ్చాడు కారులు ఈయనకి. ఎవరికి? ఆమె భర్తకి. ఆమెను వాడుకుంటున్నాడు. అంత సులభమా జీవితాలు అమ్ముడిపోతా? ఒక కారుకి భార్య నమ్మేస్తావా? కొన్ని బహుమానాలకి తల్లిని నమ్మేస్తావా? ఏ భర్త భార్య ఉన్న బిడ్డలు ఉన్నారు, పరై పురుషుడితో నీ కాలేజీ క్రష్ అయితే ఏంటి ఇప్పుడు? You see how easy people are getting sold off. అక్రమ సంబంధాలు. ఎక్కడ మళ్ళీ ఆమె ఇంట్లోనే, ఆమె ఇంట్లోనే సిగ్గులేదు. జీవితం ఏమవుతుంది? ఈరోజుకి అన్నీ ఉన్నాయి, తీసుకుంటున్నావు. రేపు ఏ అతను పెళ్లి చేసుకోలే, నీతో ఉన్నాడు, రేపు పెళ్ళి అయింది, ఏమవుతుంది నీ బ్రతుకు? ఎంత నీచపు బ్రతుకు, ఎంగిలి బ్రతుకు. చాలా మందికి శోధన, ఏ బాగా వస్తాడంట చాలు, కారు వస్తాడంట నాకు చాలు. ఎప్పుడు అంటున్నా, నిజమైన పురుషుడు, భర్త, పురుషుడు అన్నప్పుడు I'm talking about husband. కుటుంబం కొరకు ప్రాణం పెట్టాలి, భార్య కొరకు ప్రాణం పెట్టాలి, బిడ్డల కొరకు ప్రాణం.